నాడీ జ్యోతిష పరిశోధన కేంద్రం తదుపరి పాఠంలో మనకి మిగిలినటువంటి గ్రహాలు ఏమున్నాయి ఇప్పుడు? అక్కడికి రవి, కుజుడు, గురుడు, మెర్కురీ బుధుడు, జూపిటర్ గురుడు, వీనస్ శుక్రుడు గురించి చెప్పుకున్నాం. శని భగవాన్ గురించి తెలియజేసుకున్న ఇక మిగిలినటువంటి ఛాయాగ్రహములు, ఛాయా that is called photography. మీ యొక్క గ్రహం ఏ రాశిలో ఉంటుందో ఆ రాశి యొక్క ఫలితాన్ని ఫోటో తీసి అద్దానికి దర్పణమే, that is called ఛాయాగ్రహములు, that is called ఛాయ. మీరు ఎండలోకి వెళితే సన్లైట్లోంచి మీ పక్కన పడేటువంటి నీడతో ఉండేటువంటి ఛాయ, that is called ఛాయాగ్రహం. సోలార్ సిస్టంలో మీకు కనిపించకపోయినప్పటికీ కూడా పురాణ ఇతిహాసాల్లో, 108 పురాణాలలో మనకు తెలియజేసేటువంటి దేవతలు రాక్షసులు అనేటువంటి మనలో ఉండేటువంటి భావాలే తప్ప అది ఊరికే కథ కింద మనకి చెప్పడం కోసం పెద్దలందరూ చరిత్ర చెప్పారు. కాబట్టి దాన్ని మనం అర్థం చేసుకోవాలి, ముందుకు వెళ్ళాలి అని తెలియజేసుకుంటూ తదుపరి మిగిలినటువంటి గ్రహాలు చాలా పవర్ఫుల్ ప్లానెట్, అన్నింటిలో కూడా వెరీ వెరీ హెవీ స్ట్రెంగ్త్ అట్టో ముక్కో తేల్చేస్తుందండి. కోట్లు కోట్లు గడించి కోట్లు పడిగెత్తినటువంటి మహానుభావులు ఎందరెందరో ఉన్నారు. రాజకీయ పదవులు పొందినటువంటి వాజ్పేయి గారు, పివి నరసింహారావు గారు, రాష్ట్రపతి అవార్డులు పొందినటువంటి వాళ్ళు, రాష్ట్రపతులు అందరూ కూడా రాచరికంలో తేలియాడినటువంటి ఎందరెందరో ముస్లిమ్స్ అరబ్ కంట్రీస్లో దీనికి సంబంధించినటువంటి మ్లేచ్ఛగ్రహం అంటారు రాహువుని. మాణిక్య వీణ ముపలాలయంతిం మదాలసాం మంజుల వాగ్విలాసం మహేంద్ర నీలద్యుతి కోమలాంగ్యం మాతంగ కన్యాం మనసాస్మరామి. అంటే ఆ యొక్క ఆ సరస్వతి అనుగ్రహం ఉపాసన ద్వారా సరస్వతి అయం బీజంతో అయం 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 అనేటువంటి సరస్వతి అర్ధకాయం సహం శరీరం ఉందిటండి ఆయనకు. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం రాహుంతం ప్రణమామ్యహం. ఇక్కడ మావ భావమరిది సోదరులు రాహుకారకులు అవుతున్నారండి. కుటుంబ వ్యవస్థలో, సమాజ వ్యవస్థలో మ్లేచ్ఛగ్రహము, మ్లేచ్చులు అంటే ఇటు అరబిక్ కంట్రీసు, అటు అరబ్బులు, ఇతర భాషల్లో ఉన్నటువంటి వాళ్ళని మ్లేచ్చులు అంటారు. కాబట్టి రాహువుని చండాలత్వం పట్టింది అంటే చండాలుడు కాదండి ఆయన, మంచి భావాలు ఉంటాయి. చండాలత్వాన్ని మనం మార్చుకోవాలి, అర్థం చేసుకోవాలండి. ఎప్పుడైనా కారకత్వాలు పరిశీలించినప్పుడు చక్కటి ప్లానింగు, మానసిక రుగ్మతలు, డ్రగ్స్, అలాగే స్టాక్స్ వ్యాపారం, మార్కెటింగు, రిప్రజెంటేటివ్లు, డాక్టర్సు, ఎముకల డాక్టరు, ఆపరేషన్స్, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్, రాజకీయాలతో నడిపేటువంటి పెద్ద పెద్ద సిండికేట్స్, యోగ శక్తిని పెంచుకోవడం, అత్తమామలు ఎవరు కూడా కలిసి రాకపోవడం, ఖర్చు విపరీతంగా అయిపోవడం, సంబంధాలు పెళ్లి కుదిరిన తర్వాత దెబ్బలాడుకోవడం, సంతానం లేకపోవడం, అందరినీ తిడుతూ ఉండడం, వాగ్దాటి వాగ్దూషణ చేస్తూ ఉండడం, తర్వాత సైంటిఫిక్గా రీసెర్చ్ చేస్తూ ఉండడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చక్కటి పదవులు పొందొచ్చు ఇంటర్నేషనల్ లెవెల్లో. విదేశాలకు వెళితే డాలర్స్లో కావచ్చు, పౌండ్స్లో కావచ్చు, షేక్స్ షల్లీస్లో షిల్లీస్ అంటారు, వాటిలో కావచ్చు. ఆ కరెన్సీ మనకి విదేశ భాషలు Arabic, English, Hindi, Parsi, Japan, Britain ఈ దేశాలకు వెళ్ళి గుర్తింపు తెచ్చుకోవడం. అటు అత్తమామల గత జన్మలో బావమరిదికి, అత్తమామలకు, సోదరులకు మోసం చేయడం, అటు టెక్నాలజీలో అందరినీ మోసం చేయడం, షేర్లు మోసం చేసి ఎత్తేయడం, బెట్టింగ్ చేయడం, క్రికెట్ బెట్టింగ్లు, వీటన్నింటికి లాటరీలకి కారకుడు రాహువు. ఈ రాహు భగవానుడు మనకి గత జన్మలో యోగించకపోతే అక్కడ మనం ఏం చేసుకోవాలి అంటే, ఈ రాహు గత జన్మలో ఉంటే ఈ జన్మ